అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ ఫ్రై చేద్దామని వీడియో తీస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని దీంట్లో ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాం. దీంట్లో ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ పోసాను. వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నానండి. వంకాయ ఎప్పుడంటే ఏం కాదు కానీ చిన్న సింపుల్గానే అయిపోద్ది. ఇదిగో వంకాయ ఎప్పుడులోకి కావాల్సినవి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఈ త ఈ పోపు వేసుకుని వంకాయ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్నాను, అవి వేసుకుంటున్నాను. ఇది పెద్ద టైం ఏమీ పట్టదు, పది నిమిషాల్లో అయిపోతుంది. వంకాయ మగ్గిపోతుంది కదండి నూనెలో. వేసుకుంటే ఇందులో తాలింపులు వేసుకుంటారు కానీ పప్పు పోపులు అయినా ఇంకేం వేసుకోక్కర్లేదండి మనం. ఇంకోటి ఉన్నాయి కూడా పోపులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేస్తున్నాం. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసాం. వంకాయలు వేస్తాం కాబట్టి కొంచెం ఇందులో సాల్ట్ కూడా వేస్తున్నాను. వేగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వంకాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి మనం ఇది కలిపేసుకుని మూత పెట్టుకుందాం. నూనెలో మగ్గిపోతుంది అంతే అండి. వంకాయ వేపుడు వేపుడు ఏమైనా కూడా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతాయి. కొంచెం సాల్ట్ వేసాను కదండి. మనం మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని కలుపుకుని చూసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. కుదురుతుంది. ఇవన్నీ మగ్గిపోతుంది కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుంది. మనం మూత పెట్టుకుందాం. పక్కన చారు కూడా పెట్టాను, చారు కూడా మరుగుతుంది. తాలింపు వేస్తాను కూడా చారు. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఇందులో మనం ఇప్పుడు కొంచెం కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్ చేసుకున్నది ఉంది కదండి, ఇది కూడా ఒక్క స్పూను కొంచెం పౌడర్ ఇలా వేస్తున్నాను. ఒక్కసారి కలిపేసుకుంటే ఒకసారి కొంచెం ఉప్పు చూస్తాను నేను. కొంచెం సాల్ట్ వేద్దాం, సరిపోతుంది. ఒకసారి కలిపేసుకుంటే ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. అయిపోయింది వంకాయ వేపుడి అయిపోయింది. ఇందులో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం.
ఒకసారి చూసుకుందామండి. అయిపోయింది. పక్కన చారు కూడా చేస్తాను. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి వంకాయ ఎప్పుడు అయిపోయింది కదండి. స్టవ్ కట్టేసాను స్టవ్ కట్టేసాను. ఈ పక్కన చారు పక్కన చారు పెట్టేసాను. వంకాయ వేపుడు చేసాను. ఈ వంకాయ వేపుడు మరి ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.